ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కామాక్షి గిల్టు నగల విషయంలో గొడవ చేస్తూ ఉంటే ఇంతలో భాగ్యం అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏంటి గొడవ, ఇలారా నీకో మాట చెప్తాను అని బలవంతంగా రూంలోకి తీసుకుని వెళ్ళి గెడపెడుతుంది. రోల్డ్ గోల్డ్ నగలిస్తే గొడవ చేయక ప్రేమగా గోళ్లకి గోళ్ల రంగు వేసుకుని కూర్చుంటారా ఏంటి అని కామాక్షి అంటూ ఉంటే, ఆ రోల్డ్ గోల్డా, ఇలా ఇవ్వు నేను చూస్తాను అని అంటుంది భాగ్యం. అమ్మడు ఈ ఉంగరాలు నీ దగ్గరికి ఎట్టా వచ్చాయే అని భాగ్యం అంటుంటే, ఏమో నాకేం తెలుసు, నా నగల్లో ఉన్నాయి, కామాక్షి వదిన ఆడబడుచు కట్నం అని అడుగుతుంటే ఇచ్చేశాను, నాకేం తెలుసు అని అమాయకంగా అంటుంది శ్రీవల్లి. దాంతో భాగ్యం వెటకారంగా నవ్వుతూ, అలా జరిగిందా, ఓహో, మీ చెల్లెలికి ఎన్ని బంగారపు నగలున్నా గిల్టు నగలంటే పిచ్చి కదే, ఆ పిల్ల కొనుక్కుంది, ఇవి పొరపాటున ఈ నగల్లో కలిసిపోయాయి, ఆ విషయం నీకు తెలియక ఈ అమ్మాయికి ఇచ్చేశావు, అదమ్మా కామాక్షి జరిగింది అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏంటి పొరపాటున ఇచ్చేసిందా అంటే కావాలని నన్ను మోసం చేయలేదా అని కామాక్షి అంటుంటే, నువ్వు భలే ఉన్నావమ్మాయి, నువ్వు మా అమ్మడికి ఆడపడుచువు కదా, నిన్నెందుకు మోసం చేస్తాం, ఇంత తెలివైన దానివి, నిన్ను మోసం చేయగలమా చెప్పు అని భాగ్యం బిస్కెట్ వేసేస్తుంది కామాక్షికి. ఇక కామాక్షి ఉప్పొంగిపోతూ, నన్ను నిజంగానే మోసం చేశారు అనుకున్నాను, సరే నాకు వేరే ఉంగరం ఇవ్వు అని అంటుంది కామాక్షి. అమ్మాయి నీకు అసలు బుద్ధుందా, ఎదుటి వాళ్ల స్థాయిని బట్టి ఆడబడుచు కట్నం అడగాలి, ఇప్పుడు ఉంగరం అయితే ఏముంది, ముష్టి లక్ష కూడా ఉండదు, అందుకే తాడేపల్లిగూడెం ఎయిర్పోర్ట్ పక్కన మాకున్న వంద ఎకరాల్లో రెండెకరాలు నీ పేరు మీద రాసి ఇచ్చేస్తాంగా, ఎంత తక్కువగా తక్కువలో చూసుకున్నా ఇరవై ఐదు కోట్లు ఉంటుంది అనేసరికి కామాక్షి ఇరవై కోట్లు ఉంటుందా అని కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో శ్రీవల్లి లేపి ఓకేనా అని అంటూ ఉంటే, మరి నా పేరు మీద నా పేరు మీద ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు అని కామాక్షి అడుగుతుంటే, ఫిబ్రవరి ముప్పయో తారీఖున రాసి ఇచ్చేస్తాను అని భాగ్యం చెప్పగానే, ఆ డేట్ కోసం నేను ఎదురు చూస్తాను, ఫిబ్రవరి ముప్పయో తారీఖు ఇరవై కోట్లు అని అనుకుంటూ వెళ్ళిపోతుంది కామాక్షి. ఈ తింగరబుర్రకి ఫిబ్రవరి ముప్పయో తారీఖు ఉండదని, తాడేపల్లిగూడెంలో అసలు ఎయిర్పోర్టే లేదన్న విషయం కూడా తెలియదు అనుకుంటూ ఉంటారు. సర్లే ఏదైతేనే ఈ రోల్డ్ గోల్డ్ బంగారం విషయం బయటపడకుండా బ్రతికిపోయాం, పెద్ద గండం తప్పిపోయింది అని అనుకుంటూ ఉంటారు భాగ్యం శ్రీవల్లీలు. ఇక కోపంగా వెళ్ళిన కామాక్షి బయటికి నవ్వుతూ రావడం చూసి నర్మదా ప్రేమాలు షాక్ అవుతారు. వదినా వదినా మీరు వల్లి వల్లి అంటూ ఎందుకంత కోపంగా వచ్చారు, తనతోనే తేల్చుకుంటాను అని ఎందుకంత కోపంగా అన్నారు అని నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా క్రామ కామాక్షిని అడుగుతుంటే, ఆడబ ఆడబడుచు కట్నం ఇవ్వడం చేతకాదు కానీ ఆరాలు అడుగుతున్నారు అని తిప్పుకుంటూ ఉంటుంది కామాక్షి. మీ సోకులు మీరు చూసుకుంటున్నారు, మీ సరదాలు భాగ్యాన్ని తెచ్చుకుంటున్నారు, కానీ ఆడబడుచు కట్నం ఇవ్వడంలో మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలు మీరు ఏ రోజైనా అరతులం బంగారం పెట్టారా? పోని దరిద్రంలో దరిద్రం, ఒక వెయ్యి రూపాయలైనా ఇచ్చారా? కానీ వల్లి చూడండి, ఆడబడుచు కట్నం కింద ఎయిర్పోర్ట్ పక్కన రెండు ఎకరాలు రాసిస్తుంది అని చెప్పేసరికి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏంటి రెండు ఎకరాలు రాసిస్తుందా, ఎక్కడా అని నర్మదా అడిగేసరికి తాడేపల్లిగూడెంలో అని చెబుతుంది. వదినా అసలు అక్కడ ఎయిర్పోర్ట్ ఎక్కడుంది, లేదు కదా అనేసరికి మీకు తెలియదులే అమ్మా, అసలు మీరు ఊరు దాటి ఎప్పుడైనా బయటికి వెళ్ళారా తెలుస్తాకి అని అంటూ ఉంటుంది కామాక్షి. అది కాదు వదినా, ముందు మీరు కూర్చోండి అని కామాక్షిని కుర్చీలో కూర్చోబెట్టి మర్యాదలు చేస్తారు ప్రేమ నర్మదాలు. వదిన సడన్గా మీకు రెండు ఎకరాలు ఇస్తున్నారంటే ఏదైనా మతలబేమైనా ఉందేమో చూసుకోండి అని నర్మద అంటుంటే, మంత్రం లేదు మతాబు లేదు, అప్పుడెప్పుడో ఆడబడుచు కట్నం కింద వల్లి నాకు బంగారం ఇచ్చింది, ఆ బంగారం నేను జ్యువెలరీ షాప్కు తీసుకుని వెళ్తే రోల్డ్ గోల్డ్ అని చెప్పారు అని జరిగింది మొత్తం చెప్పేస్తుంది కామాక్షి. వల్లీకి చూసారా నా మీద ఎంత ప్రేమో, మీరు ఉన్నారు ఎందుకు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కామాక్షి. అక్క, ఈ రోల్డ్ గోల్డ్ విషయంలో వల్లి టెన్షన్ పడుతుందంటే ఏదో మాయా మతలబు ఉందనిపిస్తుంది అక్క అని ప్రేమ అంటుంటే, అవును ప్రేమ, నువ్వు గమనించావో లేదో ఈ నగల విషయంలో వల్లి ప్రతిసారి టెన్షన్ పడుతూనే ఉంది. అవునక్క, ఆ రోజు అత్త లాకర్లో నగలు పెడదామని అత్త చెప్పినప్పుడు కూడా వల్లి చాలా టెన్షన్ పడింది. అయితే నో డౌట్ ప్రేమ, ఆ నగల విషయంలో ఏదో తేడా ఉంది, వాటి బండారం ఎక్కడ బయటపడుతుందని టెన్షన్ పడుతుంది. మరి ఆ నగల గురించి తెలుసుకోవడం ఎలా అక్క అని ప్రేమ అడిగేసరికి, ఆ నగల్ని వల్లి దగ్గర నుంచి బయటికి వచ్చేలా చేస్తే అసలు ఆ నగల విషయం ఏంటి అనేది తేల్చొచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఇక బయట రామరాజు పేపర్ చదువుతూ ఉంటే వేదవతి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. దాంతో రామరాజు వేదవతి చేయి పట్టుకుని, ఏంటి శ్రీవారి చేతికి ఇవ్వకుండా అక్కడే పెట్టేసి వెళ్ళిపోతున్నావు అని రామరాజు అడిగేసరికి, ఇంతకు ముందు అంటే అలాగే ఇచ్చేదాన్ని, కానీ ఈ మధ్య నా చేత్తో ఏమిచ్చినా తీసుకోవట్లేదు కదా, మళ్ళీ మీకు ఇష్టం ఉంటుందో లేదో అని అక్కడ పెట్టాను అని వేదవతి అనేసరికి, కాఫీ ఎలా ఉన్నా నా బుజ్జమ్మ చేత్తో ఇస్తే అది అద్భుతంగా ఉంటుంది అని వేదవతి చేయిని ముద్దు పెట్టుకుంటాడు రామరాజు. ఇంతలో ప్రేమ నర్మదాలు అక్కడికి వచ్చి అత్తయ్య అనేసరికి, చెప్పండి మధ్యలో మీ గోల ఏంటో చెప్పండి అని వేదవతి అంటుంది. మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేస్తారో అని నర్మద అడిగేసరికి, అంటే అన్నానంటారు కానీ లోకమంతా వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం రెండో శుక్రవారం చేస్తారు, అది కూడా తెలియనట్టు ఎంత బాగా అడుగుతుందో చూడండి అని అంటుంది వేదవతి. ఇక అప్పుడే అక్కడికి భాగ్యం శ్రీవల్లి కూడా వస్తారు. వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారం చేస్తారని నాకు తెలుసు అత్తయ్య, కానీ మన ఇంట్లో రేపు మొదటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేద్దాం. భాగ్యం పిన్ని గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఇల్లు చూడండి అందరితో ఎంతలా కలకల్లాడిపోతుందో, అందుకని వరలక్ష్మి వ్రతం రేపే చేసుకుందాం రేపే చేసుకున్నామనుకో ఒక పని అయిపోతుంది అని ప్రేమ కూడా అంటుంది. దాంతో భాగ్యం, అయ్య బాబోయ్ మీరు భలే ఉన్నారమ్మాయిలు, మేమెక్కడికి వెళ్ళిపోతాం, ఈ ఊర్లోనే కదా ఉన్నాం, మీరు పిలిస్తే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాం, అందుకని మీ అత్తయ్య గారు చెప్పినట్లుగా రెండో శుక్రవారం పండగ చేసుకోవచ్చులేమ్మా అని భాగ్యం అనేసరికి, లేదులేండి పిన్ని గారు, అనుకున్నప్పుడే చేసేస్తే ఒక పని అయిపోతుంది, కొన్ని విషయాలకి అనుకు అనుకోకుండానే ముహూర్తం కలిసొచ్చే కలిసొచ్చేస్తుంది, ఆ ముహూర్తానికి ముగించేయాలి మరి అని వెటకారంగా అంటుంది నర్మద. దాంతో ప్రేమ కూడా, కామాక్షి వదిన కూడా ఇక్కడే ఉంది, వచ్చే వారం అంటే మళ్ళీ అందరికీ కుదురుతుందో కుదరదో, అందుకని రేపే వరలక్ష్మి వ్రతం చేద్దాం అత్తయ్య చేద్దాం అత్తయ్య అనేసరికి సరే అంటానని సరే అనడానికి నేనెవరంటా, ఈ ఇంట్లో నిర్ణయమంతా ఆయనదే కదా అని వేదవతి అనేసరికి ఇక నర్మద రామరాజు దగ్గరికి వచ్చి, మావయ్య ప్లీజ్ మావయ్య, అందరితో ఇల్లంతా సంతోషంగా ఉంటుంది, ఇదే సంతోషంతో వరలక్ష్మి వ్రతం చేసుకుందాం మావయ్య, ఇంకా సంతోషంగా ఉంటుంది ఇక అని అడిగేసరికి, ఏంటమ్మా మీరు కూడాను, నిన్న మీ అందరి ముందే కదా మళ్ళీ ఎప్పట్లాగానే పెత్తనం చెయ్యను అని మీ అత్తయ్యకు పెత్తనం అప్పచెప్పాను, మళ్ళీ నన్ను అడుగుతారేంటి, ఎంత పెత్తనం చేసినా మీ నిర్ణయం అడగకుండా ఏ పని చెయ్యను అని వేదవతి అనేసరికి, సరే బుజ్జమ్మ వాళ్ళు అంతలా అడుగుతున్నారు కదా, ఆ వ్రతం ఏదో రేపే చేసుకోండి అనేసి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే అన్నానంటారు కానీ మీరిద్దరూ మహాఘటికలు సుమి అని ప్రేమ నర్మదాలను దగ్గరకు తీసుకుంటుంది వేదవతి. ఆ తరువాత భాగ్యం శ్రీవల్లి దగ్గరికి నర్మదా ప్రేమ వచ్చి, రేపొద్దున్న ముహూర్తం ఫిక్స్ అయిపోయింది, రెడీగా ఉండండి అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అమ్మా వీళ్ళ మాటల్లో ఏదో తేడా కొడుతుందే బాబా అని శ్రీవల్లి అంటుంటే, మాటల్లోనే కాదు, రేపు ఉన్న పళంగా వరలక్ష్మి వ్రతం చేద్దామని చేద్దామనడం వెనక కూడా ఏదో మర్మం మతలబు ఉంది, అదేంటో కనిపెట్టేసి మనం జాగ్రత్త పడిపోవాలి, లేదంటే నిండా మునిగిపోతాం అని అనుకుంటూ ఉంటారు. ఇక రూమ్లో శ్రీవల్లి బోరున ఏడుస్తూ, వాళ్ళు మన బండారం మొత్తం బయట పెట్టేస్తారు, నా బావకి నేను దూరం అయిపోతాను అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మడు ఏడవకే, నువ్వేడుస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది, నాకు వణుకు వచ్చేస్తుంది అమ్మడు ఏడవకే అని బ్రతిమలాడుతూ ఉంటుంది భాగ్యం. మనం మోసం చేసి పెళ్లి చేసిన విషయం మూడో కంటికి తెలిసే ప్రసక్తే ఉండదని, నువ్వు ఈ ఇంట్లో పెద్ద కోడలుగా నువ్వు ఆడిందే ఆట పాడిందే పాటగా నీకు తిరుగుండదు అనుకున్నాను, కానీ నీ తోటి కోడళ్లే నీ పాలిట కొడవలుగా తయారయ్యారు, నేను అస్సలు అనుకోలేదే బాగా బాబా. ఇక కోపంగా పైకి లేచి భాగ్యం, వాళ్ళు రేపు ఏం ప్లాన్ చేస్తారు, ఎలా చేస్తారో చెయ్యని, వాళ్ళని ఎట్టా ఎదుర్కోవాలో, వాళ్ళ ప్లాన్ని ఎలా ఎదురు దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలుసు. మన బండారాన్ని బయట పెట్టాలని వాళ్ళు వ్రతాన్ని రేపే జరిపిస్తున్నారు, కానీ ఆ వ్రతంలో వాళ్ళు మన బండారం బయటపెట్టడం కాదు, నేనే వాళ్ళిద్దరి నేనే వాళ్ళిద్దరికీ అందరి ముందు ఏడ్చేలా చేస్ కోలుకోలేని అవమానం జరిగేలా చేస్తాను, గుక్కపట్టి ఏడ్చేలా చేస్తాను. ఇంకోసారి నా కూతురు జోలికి రావాలన్నా, దాని వైపు కన్నెత్తి చూడాలన్నా భయంతో వణికిపోయేలా చేస్తాను అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక మరోవైపు ప్రేమ నర్మదాని, అది కాదు అక్క, వరలక్ష్మి వ్రతం రేపే చేద్దామని ఎందుకంత పట్టుపట్టావు అని అడుగుతుంది. వల్లి నగల విషయంలో మనకి డౌట్ ఉంది కదా, ఆ నగల విషయం ఏంటో తేల్చడానికి, ఆ కుటుంబం బండారం బయట పెట్టడానికి అని అంటూ ఉంటుంది నర్మదా. Thank you so much for watching.